బావిలో నీళ్లున్నా నీ కంట్లో కన్నీళ్లున్నాయి.
నన్ను ఆ దేవుడే కాపాడాలి.
రైతులు వాడాల్సింది ఇలాంటి నాసిరకం పైపులు కాదు.
మరి ఏ పైపులు వాడమంటారు బాబు?
తరతరాలు మన్నే నాణ్యత నంద్యాల నంది పైపులు.
యోగా శిక్షకులకు వైద్య ఆరోగ్య శాఖ మరియు ఆయుష్ శాఖ ఆధ్వర్యంలో నిర్వహిస్తున్న రెండు రోజుల శిక్షణ కార్యక్రమం ఆదివారంతో ముగిసింది.
నంద్యాల జిల్లాలో యోగా శిక్షకులకు వైద్య ఆరోగ్య శాఖ మరియు ఆయుష్ శాఖ ఆధ్వర్యంలో నిర్వహిస్తున్న రెండు రోజుల శిక్షణ కార్యక్రమం ఆదివారంతో ముగిసింది. రెండు రోజుల పాటు యోగా ట్రైనర్లకు ఢిల్లీకి చెందిన మొరార్జీ దేశాయ్ నేషనల్ ఇన్స్టిట్యూట్ ఆఫ్ యోగా వారి సహకారంతో ఆన్లైన్ ద్వారా శిక్షణ ఇవ్వడం జరిగింది. ఈ సందర్భంగా ఆయుష్ మెడికల్ ఆఫీసర్లు యశోధర, వాణిలు మాట్లాడుతూ యోగాంధ్ర రెండు వేల ఇరవై ఐదు కార్యక్రమంలో భాగంగా రెండు రోజుల పాటు యోగా మాస్టర్ ట్రైనింగ్ ప్రోగ్రాం నిర్వహించడం జరిగిందని తెలిపారు. ఇక్కడ శిక్షణ పొందిన వారు మండల, గ్రామ స్థాయిల వారికి శిక్షణ ఇస్తారని తెలిపారు. కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు యోగాను జీవితంలో ఒక భాగం చేయాలనే ఉద్దేశంతో ఈ కార్యక్రమాలను రూపొందించినట్లు తెలిపారు. ప్రతి ఒక్కరూ నిత్యం యోగా సాధన చేసి ఆరోగ్యంగా ఉండాలని కోరారు.
యోగాంధ్ర టూ థౌజండ్ ట్వంటీ ఫైవ్ కార్యక్రమంలో భాగంగా కలెక్టర్ గారి ఆదేశాల మేరకు డిఎంఅండ్హెచ్ఓ గారి ఆధ్వర్యంలో పద్మావతి నగర్ ఇండోర్ స్టేడియంలో two days master trainings programme జరగడం జరిగింది. ఇది సెంట్రల్ గవర్నమెంట్ వారు మొరార్జీ దేశాయ్ నేషనల్ ఇన్స్టిట్యూట్ ఆఫ్ యోగా వారితో ఈ ట్రైనింగ్ ప్రోగ్రామ్ కండక్ట్ చేయడం జరిగింది. ఆల్రెడీ వచ్చిన వారందరూ నిష్ణాతులు, కానీ మళ్ళా ఒకసారి ఇంటర్నేషనల్ ఇన్స్టిట్యూట్ ఆఫ్ యోగా వారితోటి ట్రైనింగ్ తీసుకొని వీరందరూ మండల్ లెవెల్, విలేజ్ లెవెల్ వాళ్ళకి ట్రైనింగ్ ఇవ్వడం వలన ప్రజలందరూ ఈ నెల రోజులు యోగాని వారి జీవితంలో భాగం చేసుకొని తర్వాత కూడా వారు ఎప్పటికీ యోగా ప్రాక్టీస్ చేసే విధంగా కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు వారు ఈ డిజైన్ చేశారు. సో దీన్ని ప్రజలందరూ సద్వినియోగం చేసుకోండి. అలాగే మీ దగ్గరలో ఉన్నటువంటి యోగా ట్రైనర్స్ని అడిగి లేదా దగ్గరలో ఉన్నటువంటి యోగా సంస్థలలో ప్రజలందరూ చేరి వారి జీవన జీవన శైలిలో వచ్చే వారి వ్యాధులకు అనుగుణంగా యోగాను నేర్చుకొని ఆరోగ్యంగా ఉండాలని కోరుకుంటున్నాను.
ఈరోజు యోగాంధ్ర ట్వంటీ ట్వంటీ ఫైవ్ కార్యక్రమం సందర్భంగా టూ డేస్ యోగా ట్రైనర్స్కి ట్రైనింగ్ ప్రోగ్రామ్ కండక్ట్ చేయడం జరిగింది. ఈ రెండు రోజులను సక్సెస్ఫుల్గా చేశాము, కంప్లీట్ చేసుకున్నాము. ఈ రోజు కంప్లీట్ చేసుకున్నాము. సో వీళ్ళందరూ ఈ ట్రైన్ అయిన యోగా మాస్టర్స్ అందరూ ఈ మంత్ ఇరవై ఏడో తారీఖు నుంచి మండల్ లెవెల్ వాళ్ళకి ట్రైనింగ్ ఇస్తారు. ఆ మండల్ లెవెల్ వాళ్ళు మళ్ళీ విలేజ్ లెవెల్ వాళ్ళకి ఇవ్వడం జరుగుతుంది. సో దీని వలన ఏంటంటే ఇట్లా అన్ని అన్ని వర్గముల ప్రజలకందరికీ కూడా ఈ యోగా యొక్క బెనిఫిట్స్ అందడానికి అవకాశం ఉంటుంది. సో అందరూ కూడాను ఈ యోగా యొక్క గొప్పతనము, దీని యొక్క బెనిఫిట్స్ తెలుసుకుని దీన్ని అందరూ మన జీవితంలో ఒక భాగం చేసుకోవాలని చెప్పి నేను కోరుకుంటున్నాను.